ఆల్రెడీ
కాలువది కుడుముల వాగు కాలువ తీసుకో
రాష్ట్ర ముఖ్యమంత్రి.
దాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీ తిప్పుతున్నాడు ఆ కెమెరా, అటు ఇటు అటు ఇటు అంటావు.
కొట్టడమా?
అక్కడ కాదు, టేబుల్ మీద పెట్టేది నువ్వు.
కింద భయం కదా మంచి.
కాదు, ఓవర్ యాక్టింగ్. నాన్న ఏదో కేసు పెట్టి లోపల వేసాను మనల్ని. మాట్లాడు.
నజీర్ భాయ్ కైకు తుమారి టెన్షన్ టెన్షన్.
అన్నా.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి వారం కూడా ప్రజా దర్బార్ కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో వచ్చిన వినతుల్ని ప్రతిరోజు కూడా వివిధ డివిజన్లో తిరుగుతున్నప్పుడు అక్కడ వచ్చే వినతులు, అదే కాకుండా ప్రజలందరికీ కూడా ఒక సమయం కేటాయించాలా అని ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచన చేసి ప్రతి వారం కూడా ఎమ్మెల్యేలని ప్రజా దర్బార్ నిర్వహించమని. అంటే దాని అర్థం వారానికి ఒక రోజు అని కాదు, ప్రతిరోజు కూడా ప్రజల మధ్యలో ఉండాలా, ప్రజలతో ఉండాలా, ప్రజలకు అవసరాలు వచ్చినటువంటి సమస్యలను గుర్తించాలా, పరిష్కారం అయ్యే సమస్యల్ని పరిష్కారం చేయాలా, పరిష్కారం కాని సమస్యల్ని ఏ కారణంతో పరిష్కారం కావో తెలియజేయాలా. అంతిమంగా ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎమ్మెల్యేల దాకా అందరూ ఒక జవాబుదారీగా ఉండాలని ఒక మంచి ఆలోచనతో జరుగుతుంది కార్యక్రమం. ఈరోజు కూడా అనేక రకాల అర్జీలు రావడం జరిగింది. వీటన్నిటినీ కూడా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఏమైతే ఉంటాయో వాటిని పరిష్కరించి మిగతా సమస్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకెళ్లేదానికి నిరంతరం సాగించే ప్రయత్నంలో ఈ ప్రజా దర్బార్ ఎంతో ఉపయోగపడుతుంది. ప్రజలకి ఎంతో మేలు చేసే ప్రజా దర్బార్ అన్న ఒక మంచి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనేత మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని రెగ్యులర్గా నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుంది.
నిత్యం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల్లో ఉన్నప్పటికీ ప్రత్యేకంగా అటు కూటమి నాయకులకు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ వారందరికి కూడా ప్రత్యేకంగా ఒకరోజు కేటాయించాలా. అదేవిధంగా నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఇంకా చేయాల్సినవి ప్రతి ఒక్కరి నుంచి కూడా అటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా నియోజకవర్గం ప్రజలు వీళ్ళందరి క్షేమం సంక్షేమం దృష్టిలో పెట్టుకుని ఏదైతే మా తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ గారు ఆదేశాలు ఇచ్చారో దానిలో భాగంగా ప్రజా దర్బార్ కార్యక్రమంలో కూడా ప్రతి వారం కూడా శుక్రవారం ప్రతి వారం శుక్రవారం ఉదయం పది నుంచి పన్నెండు గంటల దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ప్రజలందరూ కూడా వారికి సంబంధించిన సమస్యలు అర్జీల రూపంలో ఇస్తున్నారు. దీనికి భవిష్యత్తులో ఒక పరిష్కారం చూపించడానికి మా వంతు శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తామని చెప్తూ, నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా అటు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, పార్టీ నాయకులు, కార్పొరేటర్లైనా, డివిజన్ అధ్యక్షులైనా, క్లస్టర్ ఇన్ఛార్జీలైనా అందరం కూడా ప్రతిరోజు నిత్యం తిరుగుతున్నప్పటికీ ఇంకా కూడా వెసులుబాటు కల్పించాలా, ఇంకా ఒక రెండు మూడు గంటల ఆఫీసులో ప్రత్యేకంగా సమయం కేటాయించాలా నిర్దేశంతో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఒక మంచి కార్యక్రమం. ప్రజలందరూ కూడా అటు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు కానీ, కూటమి నాయకులు కానీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కానీ ఏ సమస్య ఉన్నా కూడా ఈ ప్రజా దర్బార్లో ఏదంటే తెలియపరచవలసిందిగా వారందరినీ కూడా కోరుచున్నాం.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.